Purvi.
ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, చాలా మంది మీ వీడియోస్ని, మీ మాటల్ని మిస్ అవుతున్నారు మన iDream ఛానల్లో. మొత్తానికి చాలా రోజుల తర్వాత మొత్తానికి కూర్చోబెట్టగలిగాం మిమ్మల్ని.
<laughs>
అయితే మనకు కార్తీక మాసం చివరాఖరికి వచ్చేసామమ్మా.
అవును. అవును.
ఇప్పుడు మనకు మాస శివరాత్రి కూడా ఉంది ఈ ఉన్న మిగిలిన ఈ రోజుల్లోనే.
అవును. అవును. అవును.
ఆ మాస శివరాత్రి రోజు విశేషంగా స్వామిని ఏ రకంగా ఆరాధించొచ్చు మనము ఆ రోజున? అంటే అభిషేకాల, ఆరాధనల, ఎటువంటి విధానాలు ఆచరిస్తే ఇంట్లో ఏ ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా సుఖ సంతోషాలతో ఉంటారో తెలియజేయండి.
అవును నాన్న. అవును. అవును నాన్న. అవును. చాలా మంచి ప్రశ్న నాన్న. ఎందుకంటే కార్తీక మాసం అనేది అన్ని మాసాలలో మధ్య మాసం. అంటే ఏంది, ఎండాకాలము పరిస్థితులు వేరు. ఈ శ్రీమన్నారాయణుడు దీని తర్వాత నిద్రపోతాడు అంటారనమాట. శుక్లపక్షము, కృష్ణపక్షము అని. ఇది మధ్యదనమాట. ఈ మధ్య ప్రాంతంలో ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఈ మనమనేది ఒక ఎనర్జీ, ఈ విశ్వం అనేది ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీ డైరెక్ట్‌గా మన దగ్గరకు వచ్చేస్తుంది ఇప్పుడు. అందుకే ఎర్లీ మార్నింగ్ కార్తీక మాసంలో పొద్దున్నే స్నానం చేసి నారాయణ నారాయణ అనుకోని స్నానం చేయమంటారు. అంటే ఏంది, రాత్రి కాలము ఎక్కువ, మరీ ఎక్కువ ఉండదు. మార్గశిరం పుష్యం వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అట్లా ఉండదు. కొంచెం కొంచెం తేడా జరుగుతుంటుందన్నమాట. మనం చాలాసార్లు అంటాం కాలం మారింది, మనుషులు మారు. కాలం వందల సంవత్సరాల నుంచి ఇదే సూర్యుడు, ఇదే చంద్రుడు, ఇదే కార్తీక మాసము. నెలలు ఎలా మారుతున్నాయో ఆ ఎండ, వాన, చలి మనకి ఎంత రావాలో రెసిస్టెన్స్ అంతే వస్తుంది, అదే టయానికి వస్తుంది. అవునా లేదా? యూఎస్లో కూడా మాకు జోన్ మారింది, టైం జోన్ మారింది అంటుంటారు.
అంటారు.
కాబట్టి టైం మారుతుందే తప్ప కాలం మారలేదు. కాలం ఒకటే ఉంది, మనం మారుతున్నాం అంతే. దానికి కారణం ఏంటి నాన్న అంటే విశ్వం నుంచి డైరెక్ట్ ఎనర్జీ పడే కాలం ఇది. ఇది చాలా పవిత్ర కాలం అని పూర్వీకులు మనకు చెప్పడంలో అంతర్యం ఏమిటంటే రాత్రి పడుకోగానే బాడీకి చల్లదనం అలవాటు పడడం మొదలవుతుంది. ఈ పూర్తి చల్లదనం ఏంటంటే మనం 1 వీక్ నుంచి చూస్తున్నాం, చాలా క్లైమేట్ చల్లబడిపోయి షివరింగ్ కూడా వస్తుంది.
అవును అవును.
అందుకే నవంబర్ డిసెంబర్లో ఎక్కువ మంది చనిపోతారు. ముసలోళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, బయటికి రాకండి అంటున్న వార్తలు మనం వింటాం కదా నాన్న.
చలికి వింటాం వింటాం.
అవి చంటి పిల్లలు, ముసలోళ్లకు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వచ్చే కాలము, చల్లగాల్లో తిరగకండి అంటారు. అది నాన్న రీజన్ అదే.
అవునమ్మా.
అయితే ఏంటి, ఇప్పుడు డైరెక్ట్గా విశ్వం నుంచి ఎనర్జీ లెవెల్స్ మన బాడీకి, మన ఆత్మ, మన ఆజ్ఞాచక్రానికి రిసీవ్ చేసుకునే కాలము. చాలా పవర్ఫుల్ డేస్.
iDream miss అయిపోయింది నీ టాపిక్స్
<laughs>
ప్రేక్షకులంతా. కాబట్టి ఇది ఎంత గొప్ప రోజులంటే ఉన్న ఈ 4 రోజులను కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఏదైతే అమావాస్య వస్తుందో అంటే కార్తీక మాసం అనేది పూర్తిగా ఎనర్జీ లెవెల్స్ మన మీదకి వస్తున్న రోజు డైరెక్ట్గా స్వీకరించవచ్చు. మార్నింగ్ నారాయణ నారాయణ అంటూ స్నానం చేసినప్పుడు మన బాడీలో ఆ నీటి వల్ల బావిలో నుంచి తోడి స్నానం చేసేవాళ్ళు వెనకటికి. అయితే ఏముంది, రాత్రిపూట ఉన్నటువంటి వేడి చలవ బాడీకి ఏదైతే ఉందో అది ఈ నార్మల్ లెవెల్కి తీసుకొచ్చేది స్నానం చేయగానే. మనం ఉద్యోగాలు చేసి వచ్చి రాత్రి పొద్దున 10 గంటలకే చేస్తున్నాం అనుకో ఇప్పటి కాలంలో, దాని గురించి మర్చిపోదాం.
<laughs>
అయినా ఒక స్నానం చేసే పద్ధతి ఏదైతే ఉందో అది మన బాడీని నార్మల్ లెవెల్కి తీసుకొస్తుంది. ఎప్పుడు స్నానం చేసినతో అంటే 7 గంటలకు 8 గంటలకు కానీ సూర్యుడు రాడిప్పుడు, కొంచెం లేటుగా రావడం మొదలవుతుంది. అందుకని మన బాడీని సమాయత్తం చేస్తుంది ప్రకృతి. ప్రకృతిలో ఒక అద్భుతమైన ఎనర్జీ లెవెల్స్, ఈ ఎనర్జీ లెవెల్స్ ఈ కార్తీక మాసం అమావాస్య దాటితే మళ్ళీ ఉండవు. ఆ వేరే వేరే ఎనర్జీ లెవెల్స్ వస్తాయి. ఇప్పుడు వస్తున్నటువంటి ఎనర్జీ లెవెల్స్ను మనం ఎలా ఉపయోగించుకోవాలి గురించి మనం ఇప్పుడు ఆలోచిద్దాం. త్రయోదశి, చతుర్దశి, అమావాస్య 3 ఉన్నాయి నాన్న. ఈ త్రయోదశి, చతుర్దశి, అమావాస్య రోజునాడు ఏదైతే మనకు త్రయోదశి వస్తుందో అంటే ముగింపు రోజు వచ్చే కాంతి ఏదైతే ఉందో అంటే ఏంది, ఫస్ట్ పౌర్ణమి దాకా మనకు చంద్రదోషం ఉన్న వాళ్ళందరికీ చంద్రదోషం పోవడానికి పౌర్ణమి వరకు పూజలు ఉన్నాయి. పౌర్ణమి నుంచి అమావాస్య దాకా లాస్ట్ 3 రోజులు ఏవైతే త్రయోదశి, చతుర్దశి, అమావాస్య ఉందో అది పితృదోషం పోవడానికి చేసే పూజలకి మహా అద్భుతమైన రోజులు. అయితే ఏంది ఈ మాస శివరాత్రి అంటే శివుడికి విష్ణువుకి కలిపి మనము పూజలు చేస్తుంటాం. శివుడు అంటే ఎవరో కాదు, విష్ణువు అంటే ఎవరో కాదు, అంతా నేను సైన్స్ ప్రకారం చెప్తాను కాబట్టి. విష్ణువు అంటే విశ్వవ్యాప్తం జరిగినటువంటి గాలి విష్ణువు అంటే. శివుడు అంటే ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర అంటే పుట్టుక చావుకు కారణమైనటువంటి వ్యక్తి సహస్రారంలో అతనే ఉన్నాడు. అంటే మన బొడ్డు కింది భాగం అంతా బ్రహ్మ, బొడ్డు నుంచి ఇక్కడ దాకా ఉండేది విష్ణువు అంటే గాలి, ఈ పైన ఉండేది శివుడు. కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనలోనే ఉన్నారు. ఆ బయట రూపాలుగా మనకు ప్లేవే మెథడ్లో ఇచ్చారు తెలుసుకోవడానికి, దేవుళ్ళని ఇలా కొలవాలి. అయితే ఏంటి ఇప్పుడు ఈ శివపార్వతులకు ఇద్దరు, విష్ణువుకు శివుడికి కలిపి శివశక్తైక రూపేణు శివనామం లలితాపారాయణంలో ఉంది. శివుడిని పూజ చేసినా విష్ణువుని పూజ చేసినా అమ్మవారిని పూజ చేసినా అందరము ఒకటే.
కాబట్టి ఈ మాస శివరాత్రి నాడు పంచామృతాల చేత శివుడికి చాలామంది అభిషేకం చేస్తారు. ఆ రోజు ప్రతి గుడులలో కూడా మనకు పంచామృత అభిషేకం జరుగుతుంది. పంచామృత అభిషేకంలో రహస్యం ఏమిటి అని అంటే, ఎందుకు ఈ 3 రోజులకు పితృదోషానికి ఉన్నదో చెప్తాను నేను. సహస్రార చక్రము తండ్రి అంటే ఇది సండే. ఈ విషయం నుంచి వస్తున్న పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో మన బాడీ అంతా రావడానికి శివుడే కారణం. ఇది సహస్రారము శివుడితో కనెక్షన్ కలిగినటువంటి భాగం మనకి. ఏమ్మా ఆ రోజు ఒక రాయికి ఈ విశ్వంలో పంచభూతాల ఎనర్జీ ఉంది, మన బాడీలో కూడా పంచభూతాలు ఉన్నాయి. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. ఈ పంచభూతాలకు మన పంచభూతాలకు ఏవైనా లోపాలు జరిగినప్పుడు ఆరోగ్యం బాగుండకపోవడము, రిలేషన్షిప్స్ దెబ్బతినడము, లేదంటే ఆర్థికమైన ఇబ్బందులు కలగడము, ఏవో ఒకటి ప్రతి మనిషికి కొంచెం ఇబ్బందులు కలుగుంటాయి. అవన్నీ తొలగించుకోవడానికి అంటే ఆ పౌర్ణమి ముందునేమో మనసు స్థిమితంగా లేకపోవడము, డిజేబిలిటీ, అవన్నిటికీ కావలసినటువంటి పౌర్ణమి ముందు. అమావాస్య ముందు ఏంటిది? ఆర్థికంగా డబ్బు. ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో తండ్రి డబ్బు, తండ్రి సూర్యుడు. ఏం నాన్న, తండ్రి అనేది పురుషుడు, ఇది పురుషుడు, ఇది స్త్రీ అన్నమాట. అంటే తల్లి తండ్రి శివుడు మనకేం చూపించారు.
ఓకే.
అయితే ఇప్పుడు పితృదోషం ఎవరికైనా ఉండింది అంటే ఒక తండ్రిని కానీ తాతను కానీ ముత్తాతను కానీ హింసించడం కానీ వాళ్ళని చంపడం కానీ మానసికంగా ఇబ్బందులు కానీ వాళ్ళ ఆస్తి మనం లాక్కోవడం కానీ ఎన్నో ఫ్యామిలీస్లో ఎన్నో రకాలుగా జరుగుతూ పోతుంటుంది.
అవును.
దాన్ని పితృదోషము అంటారు. ఎప్పుడైతే పితృదోషం వస్తుందో వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు కావని, ఆస్తులు వాళ్ళ పంపకాలు జరిగినా పంచుకున్నా కూడా వాళ్ళు సుఖపడరని, లేకపోతే వాళ్ళ మగపిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వటం లేదని, పిల్లలు పుట్టటం లేదనే బాధ ఎవరికైతే ఉందో వాళ్ళకి ఇదొక మంచి అవకాశం. ఏనాన్న అప్పుడు పంచామృతాల చేత ఒక శివుడికి నీవు అభిషేకం చేసినప్పుడు మీ బాడీలో ఉండే
తత్వాలు.
పంచతత్వాలు ఏవైతే ఉన్నాయో, మూలాధారం, స్వాదిష్టం అని పూరకము, ఈ విశ్వంలో ఉండే భూమితో అనుబంధం లేకుండా బతుకుతున్నాం. ఆకాశాన్ని అసలు చూడటమే లేదు. గాలైతే మనం ఆక్సిజన్లు ఏసీ రూముల్లో ఉండి పీల్చుకుంటున్నాం, ప్రకృతి సహజంగా పీల్చుకోవటం లేదు గాలిని. సూర్యుడైతే పాపం ఎప్పుడో మర్చిపోయాం మనం, ఇంట్లో మర్చిపోయాం, బయట మర్చిపోయాము, పాపం ఆయన కనబడితే ఆ సూర్యుడు వచ్చిండు అనుకుంటాం, లోపలికి వెళ్ళి తర్వాత మూసుకుంటాం.
చుట్టం చూపుగా అంతే.
ఎందుకంటే మనం చూడాలంటే మనకు భయం.
చూడాలి.
కళ్ళద్దాలు పెట్టుకొని పోతాం, ఎక్కడికల్లా బయటికి పోతే ఆ కళ్ళద్దాలు పెట్టుకొని కార్లో కూర్చొని ఏసీ వేసుకొని వెళ్ళిపోతాం.
ఆ! అవును.
ఆ ఎండ తగలకూడదు కదమ్మా మనకి.
అవును.
కాబట్టి పంచభూతాలకు డిటాచ్ అయి బతుకుతున్నందువల్ల ఈ మాస శివరాత్రి నాడు శివుడికి భక్తితో అభిషేకం చేసినప్పుడు ఏ పార్టులో మన శరీరంలో అంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి నాన్న.
హ్మ్. హ్మ్. అవును.
ఈ మన శరీరంలో ఉండే పంచభూతాల్లో వీక్ అయినప్పుడు, పూర్వీకుల దోషాలు మన బాడీలో ఉన్నప్పుడు, మన వెన్నెముక సుబ్రహ్మణ్య స్వామి అన్నారు, వల్లి దేవసేన అన్నారు.
ఈ శివుడు అంటే మన తలకాయ అని చెప్పాను నేను ఇందాక.
అవును.
ఎప్పుడైతే శివుడికి అభిషేకం చేస్తున్నారో మీ బాడీలో ఉండే దోషాలన్నీ పోతాయి. ఎవరికైతే పురుషుడికి పితృదోషాలు అంటే తండ్రి దోషాలు ఏవైతే ఉన్నాయో అభిషేక తీర్థం మీరు స్వీకరించినా తొలగిపోతుంది.
ఓకే. ఓకే.
కాబట్టి వీలైనా వీలు కాకపోయినా ఎక్కడన్నా జరిగినా పంచామృతాల అభిషేకం జరిగి శివుడికి దర్శనం పెట్టుకొని ఆ ప్రకృతిలో మీరు కూర్చొని, నాయనా పరమేశ్వర, మేము ఎప్పుడు చేశామో మాకు తెలీదు, పితృదోషం అని ఒక ఆయన చెప్పాడు, మేము విన్నాము, అది కూడా మాకు తెలియదు. నిజం కదా నాన్న, మనకు తెలియదు కదా, ఎవరో పెద్దవాళ్ళు అన్నారు పితృదోషం ఉంది మీ ఫ్యామిలీలో అని చెప్పగా నేను విన్నాను.
అవునవును. ఈ సమస్య ఉంటే పితృదోషం ఉంది. అవును.
అది నిజమో అబద్ధమో కూడా నాకు తెలియదు. నేను ఈ జన్మలో ఇప్పుడున్న బాధ్యతలనే నేను మోయలేని పరిస్థితుల్లో ఉన్నాను. కాబట్టి ప్లీజ్, నాలో ఏ దోషాలున్నా, ఎన్ని జన్మల్లో నేను చేసిన పాపమైనా తొలగిపోయింది నాన్న, thank you, thank you very much అని మీరు ఆ పరమేశ్వరుని ప్రకృతిలో కూర్చొని ఆ శివాలయం గడప మీద, లేదు రావి చెట్టు వేప చెట్టు ఉంటే, నాగదేవతలు ఉంటే ఆ గుడి ప్రాంగణంలో పొద్దుననో సాయంత్రమో మధ్యాహ్నమో ఏ టైంలో కుదిరితే ఆ టైంలో అభిషేక తీర్థాన్ని గనక స్వీకరించి ప్రణామంగా ఈ విశ్వాన్ని మీరు కోరుకొని మా దోషాలు పోయి త్రయోదశి, చతుర్దశి, అమావాస్య ఈ 3 రోజులు శివారాధన చేసినట్టు వాళ్ళకి పితృదోషాలు పోతాయి బంగారు తల్లి. ఇది చాలా అద్భుతమైనటువంటిది చిన్న టెక్నిక్. ఏం చేస్తున్నాము, వాళ్ళు ఇచ్చే తీర్థాన్ని నీవేదో అభిషేకం చేయనైనా అని కూడా నేను చెప్పట్లేదు.
అవును.
ఎలాగూ గుడిలో పంచామృత అభిషేకం చేస్తారు శివుడికి. ఆ రోజు సాయంత్రం వరకు అందరికీ అభిషేకం, పొద్దున పొద్దు అభిషేకాలు ఉంటాయి, సాయంత్రం కూడా అభిషేకాలు ఉంటాయి. మీరు అన్ని గంటలు కూర్చొని అన్ని మంత్రాలు కూడా మీరు అక్కర్లేదు.
అక్కర్లేదు.
ఈ విషయాన్ని దగ్గరికి వెళ్ళిపోయి, నాన్న పితృదోషం మాకున్నది, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయి, నన్ను కనికరించు. ఇవాళే ఒక అబ్బాయి నాకు ఇందాక ఫోన్ చేశాడు, హైటెక్ సిటీలో ఉంటాడట. ఆయన ఏదో ఆఫీసర్ అంట, వేరే కర్ణాటక దేశం నుంచి ఇంకెక్కడికో ఇంకా దూరం వెళ్ళాలంట. దూరం వెళ్తే, సార్ మీరు ఎంత దూరం వస్తున్నారు, మా ఇన్స్టిట్యూషన్కి వచ్చి మీరు చూడాలి అని అన్నాడట. Is a engineer, ఏదో పెద్ద ఆఫీసర్ అని చెప్పాడు, పెద్దగా నాకు గుర్తులేదు. చెప్పి నేను అట్లా కారు తీసుకొని కూర్చున్నానమ్మా, పెద్ద వర్షం వస్తుంది అక్కడ. Lakkaraju Nirmala గుర్తొచ్చిందమ్మా. నిర్మల గారు చెప్పారు, ఈ విశ్వాన్ని స్వచ్ఛమైన మనసుతో కోరుకోమన్నారు. నేను నిజంగా స్వచ్ఛమైన మనసుతో వేడుకున్నాను. నేను వీళ్ళ ప్రాజెక్టుకి ఏది ఉపయోగపడుతుందో తెలుసుకోవడానికి, ఆ జ్ఞానాన్ని ఇంకో ప్రాజెక్టు చేసే వాళ్ళకు ఉపయోగపడితే చెప్పడానికి వెళ్తున్నా. అనంత విశ్వమా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి కారులో కూర్చున్నాడంట. కారు దిగగానే వర్షం ఆగిపోయిందట.
ఆయన 20 minutes ఆ ప్లేస్లో, ఆయన ఉన్న ప్లేస్కి ఇక్కడికి 20 కిలోమీటర్ల దూరం వచ్చి గుట్టల మధ్యలో ఎక్కడో ఏదో నార్త్ చెప్పాడు, చాలా నార్త్లో ఎక్కడో లోపల అలా వెళ్ళి అంతా చూసి వచ్చి కారులో కూర్చున్నాక వర్షం పడిందమ్మా. నిజంగా విశ్వము ఎంత బాగా మాట్లాడుతుంది, మనతో చక్కగా మాట్లాడుతుంది, మనం ఏమడిగితే అది ఇస్తుంది.
అవును.
చాలా ఈజీ కదమ్మా అన్నాడు.
ఈజీ.
కాబట్టి కులం లేదు, మతం లేదు, స్నానం లేదు, భోగం లేదు, చావు లేదు, ఏవీ లేదు, మంత్రం కూడా లేదు ఇందులో. స్వచ్ఛమైన మనసు, మీరు చేయాలనుకున్న విద్యుక్త ధర్మాన్ని కరెక్ట్గా చెయ్యండి, ప్రతి వాళ్ళను క్షమించమని వేడుకోండి, ప్రతిదానికి ఒక కృతజ్ఞతాభావం కలిగి ఉండండి. మీరేమనుకుంటా కోరికలు తిరిగిపోతాయి పడి. <laughs> నిజం నాన్న, చాలా ఈజీ.
<laughs> అమ్మ, కార్తీక మాసంలో వచ్చే ఈ కార్తీక అమావాస్య యొక్క విశిష్టత ఏంటి? మరి ఇంకా మనకి అమావాస్య అంటే కార్తీక మాసం అక్కడితో ముగించాము, మరుసటి మాసంలోకి వెళ్ళబోతున్నామని.
అవును నాన్న, అయిపోతుంది. అవును,
మరి ఆ రోజున విశేషంగా స్వామివారిని ఏ రకంగా ఆరాధించవచ్చు తెలియజేయండి.
తప్పకుండా నాన్న. ఆ అమావాస్యతో మనకి ఎండ్ అవుతుంది కార్తీక మాసం అనుకుంటారు కదా, అదే మన మద్రాస్ వాళ్ళకి ఆ రోజు చాలా పవిత్రమైన రోజు. వాళ్ళు అమావాస్యని పండుగలా చేసుకుంటారు. అంటే నెక్స్ట్ డే ఆ రోజు నుంచి పుట్టినట్టు, అమావాస్య అయిపోతే నెక్స్ట్ బర్త్ అనమాట.
Okay okay okay.
Next birth ఈ రోజుతో నా ఎండ్ అయిపోయింది, ఈ నెల జీవితం నాకు ఎండ్ అయిపోయింది, రేపటి నుంచి కొత్త నెల
మనం ఫస్ట్ నుంచి 30 వరకు అయిపోయి ఫస్ట్ కొత్తదని.
ఎలా అనుకుంటామో అమావాస్య తర్వాత వచ్చే నెల ఏదైతే ఉందో నెక్స్ట్ మంత్, దానికి ఇంకో పేరు కూడా మారిపోతుంది, క్యాలెండర్ మారిపోతుంది మనకు.
అంటే వాళ్ళు తెలుగు మాసాలు పాటిస్తున్నారు.
కార్తీకం తర్వాత మార్గశిరం వస్తుంది, అంటే నెక్స్ట్ మంత్ అన్నట్టే లెక్క కదా. అంటే నిన్నటితో నా జీవితం గడిచిపోయింది, thank you, thank you very much అని అమావాస్య నాడే ఇల్లు కట్టుతారు, అమావాస్య నాడే పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అమావాస్య నాడే ప్రతి మంచి మంచి పనులన్నీ ఆ రోజు చేస్తారు వాళ్ళు. మనకిక్కడ మనం ఏమింటిదంటే మనకు అమావాస్య నాడు చంద్రకాంతి తక్కువగా ఉంటుంది కాబట్టి మనసు అనేది ఎక్కువ ఎవరికి సరిగ్గా పనిచేయదు ఆ రోజు.
బుర్ర కూడా.
అసలే మనం దమాక్ తక్కువ కదా. అట్లా ఎందుకు మారుతుంది మన మానసిక స్థితి అంటే, ఎప్పుడైతే నెగటివ్ వైబ్రేషన్ కలిగినటువంటి మనుషులు, నెగటివ్ మాట్లాడే మనుషులు ఎవరైతే ఉంటారో ఆ రోజు అట్రాక్ట్ అవుతారు, ఆ రోజే యాక్సిడెంట్స్ జరుగుతాయి.
ఓ.
అమావాస్య నాడు ప్రయాణం చేయకండి అని పెద్దవాళ్ళు మనకు చెప్పారు. కాబట్టి అమావాస్య రోజు ఇంత జరుగుతుందంటే బుద్ధి సరిగ్గా పనిచేయదు. కొంచెం దమాక్ సీదా పెట్టుకొని నేను చేయగలను అనుకునే వాళ్ళు అన్ని పనులు చేసుకోవచ్చు. ఎందుకంటే అమావాస్య రోజు కాంట్రాక్టర్స్ రూఫ్ అయ్యారు మన దగ్గర. అమావాస్య రోజు బంద్.
అవును. ఏ పనులు చెయ్యరు చాలా వరకు.
మార్వాడీస్ అమావాస్య నాడు బంద్. వాళ్ళు ఆ రోజు గుడికి వెళ్ళి పూజ చేసుకుంటారు. కాబట్టి కొంతమంది ఒక్కొక్క వాళ్ళ నమ్మకాలు, ఒక్కొక్కళ్ళ విశ్వాసం. కాబట్టి అమావాస్య అనే రోజు నాడు తప్పనిసరిగా ప్రతి వాళ్ళు ఆ రోజు కార్తీక మాసంలో మీరు ఏం నిష్ఠా నియమాలు పాటించినారో అమావాస్య నాడు కూడా పాటించి thank you thank you చెప్పుకుంటారు శివుడికి. బాయ్ బాయ్ నాన్న అని ఇక విష్ణువు మొదలు పెడతారు.
మొదలు పెడతారు.
అవును.
మార్గళీలు మొదలుపెట్టారు, విష్ణునామం విష్ణునామం అనుకుంటూ పోతారు.
మార్గశిర మాసం కాబట్టి. అవును అవును.
ఎందుకు ఇక్కడ దాకా? ఇక్కడ కార్తీక మాసంలో ఏం జరిగింది? శివుడు విష్ణువు ఈక్వల్గా ఉన్నారు. అది మధ్య నెల, మధ్య నెల అది. తర్వాత వచ్చేది విష్ణువు నెల అంటున్నాం. ఏంది? కార్తీకం తర్వాత మార్గశిరం, పుష్యం.
పుష్యం.
ఈ మార్గశిర అనేది విష్ణువుకు సంబంధించింది. ఈ జస్ట్ మనం సైన్స్ పరంగా ఆలోచిద్దాం నాన్న. కార్తీక మార్గశిరం రెండు గురించి ఎప్పుడైతే కార్తీక వినాయక చవితి తర్వాత ఈ ఎప్పుడైతే దీపావళి స్టార్టింగ్లో మనకు వాతావరణంలో మార్పు కలిగింది, చలికాలం ఎంటర్ అయింది. వర్షాకాలం అయిపోయి చలికాలం ఎంటర్ అయింది. ఈ అమావాస్య తర్వాత ఈ కార్తీక మాసం రెండో నెలలోకి ఎంటర్ అవుతుంది. 3 నెలలు కదా, చలికాలం 3 నెలలు ఉంటుంది కదా. ఈ 3 నెలలు ఉండే కాలంలో మధ్యకాలము నీకు 3 నెలలు చల్లకాలం, అవునా? కార్తీక, మార్గశిరం, పుష్యం 3 నెలలు. ఈ 3 నెలల్లో మధ్యకాలంలో నీ గాలిలో తేమ ఎక్కువ ఉంటుంది. గాలిలో తేమ ఉంటుందని విష్ణువు పడుకున్నట్టుగా ఉండి అమ్మవారి ఫోటో పక్కన కూర్చుని పెట్టారు అమ్మాయి కాళ్ళ దగ్గర.
ఓకే ఓకే
అంటే గాలిలో నీటి శాతం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎంత అన్ఈజీగా ఉంది నాకు ఇక్కడ అనుకుంటాం మనం.
అవును అవును.
అంటే గాలి ఉంది మనకి ఇక్కడ, నీటి శాతం తక్కువ ఉంది, అన్కంఫర్టబుల్గా మనం ఫీల్ అవుతాం.
అవును.
కానీ చలికాలంలో నీటి శాతం ఎక్కువ ఉంటుంది. ఏమ్మా?
అవును.
నీటి శాతం ఎక్కువ, విష్ణువు పడుకుంటాడు అప్పుడు అని అంటారు. ఎప్పుడో మళ్ళీ ఏకాదశి నాడు లేస్తాడు ఆయన. ఏవో మనకు అర్థమయ్యేటట్టుగా వాళ్ళు చెప్పారు నాన్న.
చెప్పారు.
అంటే ఆంతర రహస్యాలు ఏవో ఉంటాయి కదా, ఏది లేకుండా ఎవ్వరూ అంత మూఢంగా చెప్పుండరు.
అవును అవును.
ఒక వ్యక్తి తన అనుభవం ద్వారా ఒక పుస్తకాన్ని కానీ, ఒక భాషను కానీ, ఒక శాస్త్రాన్ని కానీ అర్థం చేసుకొని తాను తన అనుభవాన్ని జోడించి మనందరికీ చెప్తున్నారు. ఎంతోమంది పెద్ద పెద్ద గురువులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, యోగా చెప్పేవాళ్ళు ఉన్నారు, రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారు.
అవును.
మరి ఎన్ని లక్షల మంది, ఎన్ని వేల మంది వాళ్ళ వాళ్ళ దగ్గరలో ఎన్నో సమూహాలను ఏర్పరచుకొని వాళ్లకు సబ్జెక్ట్ ఇస్తున్నప్పుడు దాని ద్వారా తెలుసుకున్న నాలెడ్జ్ను మనలాంటి వాళ్ళు ఇలా డిస్కషన్లో మాట్లాడుకోగలుగుతున్నారు. అంతే కదమ్మా.
అవును అవునమ్మా.
అంతకంటే ఎక్కువ ఎంతోమంది సేవ చేస్తున్నారు, ఎంతోమంది సబ్జెక్టుని ఇచ్చారు అని మళ్ళీ మనకు అర్థమయ్యేటట్టుగా అన్నిటినీ వివరించి చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ వివరణలో వాళ్ళ వాళ్ళ అనుభవాలను జోడించి చెప్పడం మూలంగా జరుగుతుంది. కాబట్టి అమావాస్య అనేది మన ఈ ఈ ఏరియాలో ఆ రోజుతో ఎండ్ అయిపోతుంది అని అర్థం. ఎండ్ అయిపోతుంది అంటే ఇంకో రోజు కొత్త రోజు వస్తుందని, ఆలోచనలు చాలా డల్గా ఉంటాయని మన వాళ్ళందరూ ఎక్కువగా ఆ రోజుని ప్రాధాన్యత ఇవ్వరు. అమావాస్య నాడు పెట్టే దీపం ఏదైతే ఉందో మీ శని దోషాలు పోతాయి. అందులో అంతర రహస్యం. కార్తీక మాసం అమావాస్య నాడు రాత్రి మీరు పౌర్ణమి నాడే దీపం పెట్టడము వరకు అనుకోండి, పౌర్ణమి వరకే పెడతారు అందరూ.
అవును.
కానీ కార్తీక అమావాస్య నాడు నీవు పళ్ళెంలో నూనె పోసి ఒత్తిని వెలిగించి దీపాన్ని గనక పెడితే మీకు శని దోషాలు ఏవి ఉండవు.
ఏం దీపం అమ్మా? అంటే విశేషంగా ఇంకేమన్నా చేయాలా దీపం?
శని దోషాలు ఏం దీపం మామూలుదే, ప్రమిదే ఉంటుంది కదా. ఏ రకమైన మట్టి ప్రమిది ఉంటే మట్టి, స్టీల్ది ఉంటే స్టీల్ది, మీ ఇంట్లో ఏదో ఒక దీపాలు ఉంటాయి కదా, దాంట్లో నువ్వుల నూనె పోయాలి.
అవును.
అక్కడ దాకా మొన్న ఏం చేసాము, ఇంట్లో ఆవు నెయ్యి వేసాము. ఆవు నెయ్యి వేయడం వల్ల మన మణిపూరక చక్రం యాక్టివేషన్ జరిగింది.
అవును.
ఇప్పుడు నువ్వుల నూనె వేసి పెట్టినట్టయితే కనుక మన మూలాధార చక్రం యాక్టివేషన్ అవుతుంది, శని దోషాలు పోతాయి.
ఓకే ఓకే.
ఆ దీపకాంతిని కళ్ళతో చూడమన్నారు మనని. రెండు కళ్ళతో దీపం పెట్టగానే పాపం 2 నిమిషాలు కదా ఉంటారు కదా, అడబెట్టి వెళ్ళిపోతాం.
అవును. <chuckles>
మనం ఇంటెలిజెంట్లు కదా, ప్రతిదీ పెట్టామంతే, కూర్చొని చూడమని చెప్పలేదు.
అంటే పెట్టాలన్నారు, పెట్టామంతే, కూర్చోమని చెప్పలే మాకు.
పాప పెద్దవాళ్ళు మనం ఇంటెలిజెంట్ తెలియదు పాప, అసలు తెలియదు వాళ్ళకి, అసలే ముదురులం అయిపోయాం.
తెలియదు కదా, ఇంత మేధావులం అయితే మనం.
ఇప్పుడు ఒక అమ్మాయిలు ఏమంటారు, దీపాలు ఎందుకు పెట్టాలి, ఆడ వచ్చి లైట్లు వేసినాం చాలు, లైట్లు వేసినాం చాలు, అవునా లేదా?
<chuckles>
ఇప్పుడు అమ్మాయిలు అయితే లైట్లు వేసేస్తున్నారు, స్విచ్ ఆన్ చేస్తున్నారు. కాదు, నువ్వుల నూనె వేయడం మూలంగా ఎప్పుడైతే ఆ నువ్వుల నూనె ఒత్తితో దీపం వెలిగించినట్టయితే కనుక, రెండొత్తులు వేసి వెలిగించినట్టు మనం ఏదైతే సంచిత పాపాలు రోజూ చేస్తామో ఆ పాపాలు తొలగిపోతాయి. ఆ దీపకాంతిని త్రాటక యోగము అంటారు. అంటే ఏంది, ఆ దీపకాంతిని ఇలా చూస్తూ గడపాలి అన్నారు పెద్దవాళ్ళు. రెండు దీపాలు పెట్టి ఆ రెండు దీపాలను ఇలా చూడాలి. చూడటం మూలంగా మన కళ్ళల్లో సూర్యశక్తి ఎక్కువ అవుతుంది. అంటే పితృదోషాలు పోతాయి, కంటి జబ్బులు తగ్గిపోతాయి. పితృదోషం చేసిన వాళ్ళకే కళ్ళు కనిపించవు, గుడ్డోళ్ళు అవుతారు, ఆ కంటితో ఏది చూడలేరు. అవి కంటి ప్రాబ్లమ్స్ వచ్చి కంటి ఆపరేషన్ ఎప్పుడు ఏ వ్యక్తి కన్నా జరుగుతుంది, పితృదోషం ఎక్కువ వచ్చినప్పుడు మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి రోజు. అమావాస్య నాడు దీపం వెలిగించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి రెండు కళ్ళతో చూడాలి, పితృదోషం పోతుంది.
ఓకే.
గుడికెళ్ళి ఎక్కడో వెళ్ళక్కర్లేదు, కిలోలు కిలోలు నూనె పొయ్యక్కర్లేదు. మా బంగారు చిన్న ప్రమిద ఉంటే దాంట్లో ఇంత నూనె పోయి చాలు. ఆ నూనె పోసి ఆ దీపాన్ని కళ్ళతో చక్కగా చూసి దండం పెట్టుకోండి. తర్వాత మీ ఆజ్ఞాచక్రం ఏదైతే ఉందో, ఈ పితృదోష నివారణ జరిగినప్పుడు ఈ ఆజ్ఞాచక్రం అంటే మనసు స్థిరంగా ఉండటం లేదు మాకు అనుకున్న వాళ్ళకు కూడా ఆ సూర్యుడి ఎనర్జీ ఎప్పుడైతే మన బాడీకి తగులుతుందో, ఆ వాతావరణంలో చల్లదనం వల్ల మన బాడీలో ఏదైనా ఉంటే ఆ నువ్వుల నూనె వేడికి మన బాడీ రీజనరేట్ అవుతుంది. అది సైంటిఫిక్ రీజన్.
ఓకే.
కాబట్టి అమావాస్యను ఎంజాయ్ చేయండి, భయపడక్కర్లేదు, ఉపయోగించుకో అంతే.
అంతే, మనకు కావాల్సినట్టుగా ఉపయోగించుకోవాలంటే ఆ దీపం పెట్టుకుంటే సరిపోతుంది. అద్భుతం అమ్మ. నమస్తే.
<laughs>